అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని శనివారం పామిడి మండలం గజరాంపల్లి గ్రామం నందు ఉన్నటువంటి వ్యాలీ గ్రీన్ గార్మెంట్స్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అక్కడ మహిళలు ముగ్గుల పోటీలు, ఆటపాటలతో ఎంతో సందడి పండుగ వాతావరణం నెలకొంది. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ముగ్గుల పోటీలు, ఆటపాటలలో పాల్గొని విజయం సాధించిన మహిళలకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. వ్యాలీ గ్రీన్ గార్మెంట్ నందు ఉన్నటువంటి ఉద్యోగులకు భోజన వసతి కల్పించారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలన్న దృఢ సంకల్పంతో పెరుమాళ్ల జీవానంద రెడ్డి గారు గ్రీన్ గార్మెంట్స్ సంస్థని నిర్మించారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, గ్రీన్ టీం పెద్ద ఎత్తున పాల్గొన్నారు.